ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులందరూ కూడా 17వ తేదీ కోసం వేచి చూస్తున్నారు. చిలకలూరుపేటలో జరగబోయే సభ మొన్న సిద్ధం సభ కంటే దద్దరిల్లు పోవాలి అనేది వాళ్ళ లెక్క అయితే దాదాపు 10 లక్షల మంది వరకు వస్తారు అని ఒక అంచనా. అయితే ప్రధానంగా ముగ్గురు ఉద్దండులు ఈసారి ఈ వేదిక మీద కనిపించబోతున్నారు అనేది 2014 టైంలో ముగ్గురు ఎలా ఒకే వేదిక మీద కనిపించారు. ఇప్పుడు మరొకసారి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, అలాగే నరేంద్ర మోడీ ముగ్గురు కూడా ఈ వేదిక మీద కనిపించబోతున్నారా? ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయడానికి సిద్ధమవుతుందా? ఇందులో భారతీయ జనతా పార్టీ పాత్ర కూడా మేనిఫెస్టోలో ఉండబోతుందా? ఈ సభ కారణంగానే విశాఖలో మోడీ పర్యటనని 2-3 తేదీలు విడుదల చేసి క్యాన్సిల్ చేశారా? దీనికోసమే ఎక్కడైనా మరి విశాఖ సంబంధించి స్టీల్ ప్లాంట్ వ్యవహారం గురించో, లేదంటే రైల్వే జోన్ లాంటి అంశాలను, పోలవరం ప్రాజెక్ట్ లాంటి అంశాలకు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది? వీటిని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, మన వరకు టీడీపీ సభ అనుకున్నాం ఇది, తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా వస్తారని. ఇప్పుడు బీజేపీ కూడా రాబోతుంది, మోడీ కూడా రాబోతున్నారు ఆ వేదిక మీద. కానీ అంటే ముగ్గురు ఉద్దండుల సభ ఎలా ఉండే అవకాశం
ఖచ్చితంగా భారీగానే 6 లక్షల మందిని ఏదో టార్గెట్ పెట్టుకున్నారు.
పెట్టారు? అవును అవును
4-5 జిల్లాల నుండి మొబిలైజ్ చేస్తున్నారు. ప్రకాశము, గుంటూరు, కృష్ణ, అటు పక్కన వచ్చి నెల్లూరు జిల్లాల నుంచి కూడా మొబిలైజ్ చేస్తున్నారట.
అవును అవును
టోటల్గా మంచి కార్యక్రమం, భారీ కార్యక్రమం అని చెప్పాలి. 2014 తర్వాతన ఫస్ట్ టైం మళ్ళీ ఈ కాంబినేషన్ రిపీట్ అవుతుండటం అన్నటువంటి,
అంటే ఆ తరహా ఆదరణ ఇప్పటికీ ఉంటుందా ప్రజల్లో? అది ఉందా ఇంకా ముగ్గురు కలవాలి?
అంటే ఆ రోజున కలవాలని జనం అనుకోలేదు, వీళ్ళు కలవడాన్ని హర్షించారు.
అవును,
ఇప్పుడు సాధారణంగా పార్టీ గ్యాదరింగ్లు ఉంటాయి కదా ఆటోమేటిక్,
అంటే అప్పుడు పరిస్థితులు వేరు కదా. అప్పుడు కొత్త రాష్ట్రం ఏర్పడడం, ఖచ్చితంగా కేంద్రం కూడా అప్పుడు కొత్తగా మోడీ ప్రధాని అవడం, ఇవన్నీ కొన్ని అంశాలు అప్పుడు కలిసి వచ్చినాయి అనేది ఇప్పుడు చూసేశారు.
ఇప్పుడు దానికంటే ఎక్కువ పనికి వస్తుంది. అంటే బేసిక్గా ఎందుకంటే అప్పుడు ఆయన గెలుస్తాడో లేదో తెలియదు, ఇలా ముగ్గురు గెలిస్తే మంచి కాంబినేషన్ అన్నటువంటి పాయింట్ ఫీల్ అయ్యారు.
అవును
ఇప్పుడు మోడీ ఖచ్చితంగా గెలుస్తాడని దేశమంతా నమ్ముతుంది.
అవును, అదే అంటున్నా.
కాబట్టి గెలుస్తున్నటువంటి ప్రధానమంత్రి గెలవాలనుకుంటున్నటువంటి చంద్రబాబుతో జాయిన్ అవ్వడం అన్నటువంటిది, కలిపినటువంటి పవన్ కళ్యాణ్ మధ్యలో ఉండటం అన్నటువంటిది ఖచ్చితంగా మంచి కాన్సెప్ట్ అవుతుంది.
అంటే సాధారణ ఎక్స్పెక్టేషన్స్ ఏనా, అంతకు మించి ఉంటాయా రేపు మేనిఫెస్టో విషయంలో కానీ వీళ్ళ కీలక ప్రకటన?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గుండెల్లో గుబులు రేపుతూ ఉంటుంది. ఇది
అందుకనేమో కదా ముందు రోజు ఏదో విడుదల చేయబోతున్నారు 16న అనేది అంటున్నారు వైసీపీ. ఇడుపులపాయలో అభ్యర్థుల లిస్టు, ఫైనల్ అభ్యర్థుల లిస్టు, దాంతోనే మేనిఫెస్టో కూడా అన్న అదే
అభ్యర్థుల లిస్టు, మేనిఫెస్టోది ఇంకా ఏం నేను అనుకోవడం ఇప్పుడే చేయరు అనుకుంటున్నా. మేనిఫెస్టోది వీళ్ళ మేనిఫెస్టో అంటే వీళ్ళది ఇంకా మేనిఫెస్టోలు ఏం లేవు ఇక తెలుగుదేశం పార్టీది నాకు తెలిసి.
వీళ్ళదే.
ఇప్పుడు ఆ సూపర్ 6, ఆ బీసీలకు సంబంధించిన డిక్లరేషను ఇయే, మిగతాది ఏదైనా రాసుకున్న పాంప్లెట్లో 25 పేజీలు యాడ్ చేసినట్టు ఉంటుంది తప్పించి ఇంకా కొత్త మేనిఫెస్టో ఏముండదు.
అవును, బీసీ డిక్లరేషన్.
ఉన్నా ఇట్లాంటివే ఉంటాయి. ఏది దాంట్లో వాళ్ళని చూస్తాం వీళ్ళని చూస్తాం అన్నప్పుడు 600 పాయింట్లు ఉన్నాయి చూడండి అట్లాగే.
అదే కులాల వారీగా ఎవరికి ఏం లబ్ధి ప్రయోజనం.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తీసుకెళ్లాలనుకుంటాం తీసుకెళ్తుంది, కానీ వీళ్ళ తీసుకొచ్చుకుని తన ఎత్తునే పెట్టుకోదలుచుకోలేదు. రెండోది వీళ్ళు చేర్చుకున్న అవి ఏం పనికిరావు, ఎందుకంటే అధికారంలోకి తెలుగుదేశం వస్తుంది. తెలుగుదేశం వచ్చినప్పుడు మధ్యలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు ఇదివరకు బీజేపీ ఎజెండా ఏమైనా నడిచిందా?
బీజేపీ జనసేన ఎజెండాలన్నీ కూడా ఇప్పుడు, లేకపోతే షణ్ముఖ వ్యూహం ఎవడన్నా మాట్లాడుతున్నాడు ఇప్పుడు? అసలు కనీసం వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా తెలియదు ఆ వ్యూహం ఏంటని. కాబట్టి అవి అయిపోయినాయి ఆ రోజులు. ఇప్పుడు తెలుగుదేశం ఎజెండాకి వీళ్ళు కాపలాదారులు అంతే. తెలుగుదేశం పార్టీ ఎజెండాని అమలు చేసే బాధ్యత తెలుగుదేశాందే. దాన్ని అబ్జర్వర్లు వీళ్ళిద్దరు, అబ్జర్వర్స్ అంతే వీళ్ళు. కాబట్టి అక్కడ అట్లాంటివి ఊహించక్కర్లే. కాకపోతే రాష్ట్రానికి సంబంధించి ఏం మాట్లాడతాడు మోడీ? ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2019లో ఇక్కడ మీటింగ్ పెట్టినటువంటి సందర్భంలో మోడీ అప్పుడు తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నాడు, డబ్బులు తినేశాడు, కొడుకు కోసం రాజకీయం చేస్తున్నాడు, ఇదంతా కూడా. వాస్తవంగా బిఫోర్ వీళ్ళు 2018లో విడిపోయినప్పటి నుంచి మోడీ 4-5 సార్లు కామెంట్ చేశాడు చంద్రబాబు గురించి. అది ఫైనల్ కామెంట్ ఇక్కడ ఉపన్యాసం ఇచ్చినప్పుడు చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు అది, ఏటీఎంగా మార్చుకున్నారు అన్నట్టు. అది పెద్ద దెబ్బ కొట్టింది తెలుగుదేశం. ఇప్పుడు jagan కి ఏం దెబ్బ కొడుతుంది? jagan గురించి ఆంధ్రప్రదేశ్లో హింసకి పాల్పడుతున్నారా నేను, దీన్ని బెంగాల్గా మారుస్తున్నాడే నేను అంటే తెలుగుదేశం పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూకి ఆయన సర్టిఫై చేసినట్టు. అట్లాగే అప్పుల గురించి మాట్లాడితే అప్పుడు భారతీయ జనతా పార్టీ అదే తెలుగుదేశం పార్టీ కాన్సెప్ట్కి ఆయన సర్టిఫై చేసినట్టు. అట్లాగే రాష్ట్రంలో పరిపాలన నాశనం అయిపోయింది, దుర్మార్గంగా జరుగుతోంది అన్న అవినీతికి పాల్పడుతున్నారు, ఈ అవినీతి పరులు సంగతి తేలుస్తున్నప్పుడు మొన్న అక్కడ అమిత్ షా మాట్లాడాడు చూడండి, మేము వస్తే కక్కిస్తామని చెప్పేసి. అట్లాంటి స్టేట్మెంట్లు అన్నటువంటిది కనుక jagan విషయంలో మాట్లాడితే అది తీవ్రమైన ప్రభావం చూపెడుతుంది. అంటే బీజేపీ క్యాడర్కి అది గైడెన్స్ అవుతుంది. మోడీ ఇచ్చే స్పీచ్ అప్పుడు వైసీపీ క్యాడర్కి షాకింగ్ పరిణామం అవుతుంది. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి.
కానీ 2019 కంటే ముందు 14లో టైంలో వీళ్ళందరూ ఒకే వేదిక మీద ఉండి ఇచ్చిన అప్పుడు హామీలు, అమరావతి రాజధాని గురించి కానీ, ఈయన అప్పుడు మట్టి తీసుకురావడం నరేంద్ర మోడీ ప్రజలకు ఇచ్చిన హామీలు పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, ఇప్పుడు వాటికి ఏం సమాధానం చెప్తారా? ఎక్కడ చేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది, కదలలేదు.
jagan వల్లనే ఏం చెప్తారు? ఏముంది ఇప్పుడు రాజధాని అప్పుడు ఆ రోజున చెప్పలేదు ఆయన, మంచి ఢిల్లీని తలదన్నే రాజధాని అన్నట్టు. అది అమలు చేయనటువంటి చంద్రబాబుని పక్కన కూర్చోబెట్టుకుని ఏం చేస్తారు? ఇప్పుడు కూడా మళ్ళీ అదే హామీ ఇస్తారు.
కానీ అమరావతిని ఆమోదించింది ఆయన శంకుస్థాపన తర్వాత, ప్రధాన హోదాలో తర్వాత
అప్పుడు కాదు కదా, ఎలక్షన్ అప్పుడు కాదు కదా, 14 తర్వాత. కాబట్టి ఇప్పుడు కూడా ఏమంటారు, మంచి రాజధాని అట్లాగే అమరావతి అనే ముక్క మోడీ నోట్లో నుంచి వస్తుందా?
అంటే వీళ్ళ స్టాండ్ ఏంటి అనేది చెప్పాలి కదా, బీజేపీ స్టాండ్ ఏంటి, రాజధాని విషయంలో?
వస్తే బీజేపీ స్టాండ్ అమరావతి అనే కదా. కాకపోతే ఆ స్థాయి ఢిల్లీని తలదన్నే రాజధాని అన్నటువంటి చేయలేదు కదా.
సింగపూర్.
ఇప్పుడు చెప్తే ఎక్కుతుందా అన్నట్టు. కాకపోతే ఆయన అమరావతి రాజధాని అని కనుక మోడీ అంటే ఇక jagan విశాఖపట్నం అన్నటువంటి అంశం పక్కెళ్ళిపోయినట్టు. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ ఆయనే ప్రధానమంత్రి అయ్యేటప్పుడు ఈయన మారుస్తానంటే వర్కౌట్ కాదు కదా, ప్రధానమంత్రి ఇచ్చిన మాట తప్పినట్టు ఉంటుంది కదా.
అవును, అదే కదా.
కాబట్టి అమరావతి మాట్లాడతారు ఆయన ఇది మేజర్ పాయింట్.
హ్మ్. హ్మ్.
అది తేలుతుంది రేపు.
మేనిఫెస్టో ఇప్పటికే వీళ్ళు సూపర్ 6 అని ఒక పథకాలు కొన్ని ఇచ్చేశారు. భారతీయ జనతా పార్టీ స్వయంగా మోడీయే కంటిన్యూ అయ్యే ఉచితాలని ఆయన వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఓపెన్ గానే చెప్పారు. ఇప్పుడు ఈయన చెప్పింది ఈ ఉచిత బస్సు లాంటిది చూసుకుంటే కంప్లీట్గా బస్సు ప్రయాణం ఉచితం, ఇటువంటి వాటిని వ్యతిరేకించిన మోడీ ఇప్పుడు ఆమోదిస్తే ఏ సంకేతం వెళ్తుంది ప్రజల్లోకి?
దాంట్లో అవన్నీ ఆయన మాట్లాడతాడని నేను అనుకోను బేసిక్గా.
ఉమ్, ఉమ్,
ఆయన సమక్షంలో వీళ్ళు మాట్లాడతారని కూడా నేను అనుకోను బేసిక్.
ఉమ్, ఉమ్,
ఇంకోటి, తెలంగాణతో కంపేర్ చేస్తే ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఒక చిన్న తేడా ఉంది.
ఉమ్,
తెలంగాణలో ఎక్స్ప్రెస్ బస్సులకు కూడా, ఓన్లీ సూపర్ లగ్జరీలకు లేదు, మిగతా ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ బస్సులు, ఈవెన్ నిన్న కొన్నటువంటి మెట్రో బస్సులకు కూడా అలౌడ్ ఉంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఆంధ్రాలో వాళ్ళు చెప్పింది పల్లె వెలుగు బస్సులకు మాత్రమే.
ఉమ్.
కాబట్టి దాన్ని వీళ్ళు అబ్జెక్ట్ చేయకపోవచ్చు.
గ్రామీణ ప్రాంతాలకేనా?
అంటే మోడీ దాకా మోడీ ఆ స్థాయిలో ఇన్వాల్వ్ అవుతాడని నేను అనుకోను.
ఉమ్,
ఇంకోటి, సంక్షేమం అన్నటువంటి దాన్ని బీజేపీ తిరస్కరించట్లా.
ఉమ్,
ఇంకా సంక్షేమానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వాల కంటే అత్యధిక సంక్షేమం ఇస్తుంది మోడీ సర్కార్.
ఉమ్,
ఎందుకంటే ఉచితంగా బియ్యం రాబోయే 4 ఏళ్ళు కూడా 2028 వరకు 5 కిలోలు ఫ్రీ ప్రతి మనిషికి, ఇది పక్కా కదా 2028 వరకు.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
దాని మీద ఇంకేంటి అసలు అక్కడ ప్రాబ్లం?
ఉమ్, అవును.
అదొకటి, రేషన్ కార్డుకి సంబంధించి ఇదే బియ్యంకి.
అవును. ఉమ్,
అట్లాగే 6,000 రూపాయలు కంటిన్యూ చేస్తామంటున్నారు కదా రైతులకి, అది మేజర్ ఇంపాక్టే కదా వాటికి కూడా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇకపోతే ఈ దాని పేరేంటి, ఇతరగా ఇస్తున్నటువంటి సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో, మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ కూడా ఏం ఆపరు కదా వాటిట్లో.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి సంక్షేమం వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్,
అయితే వీళ్ళు చెప్పేది ఎక్స్ట్రీమ్ ఇది కదా, jagan చేస్తున్నాడు కాబట్టి jagan కంటే ఎక్కువ ఇవ్వడం.
ఉమ్, ఉమ్,
వాటి గురించి మోడీ మాట్లాడతాడని నేను అనుకోను.
ఉమ్,
మోడీ దానికి ఏం సర్టిఫై చేయడు, డినై చేయడు.
ఉమ్. విశాఖ పర్యటన రద్దు చేసుకోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి అనేది ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో కానీ రైల్వే జోన్ వ్యవహారంలో కానీ అప్పుడు ఇచ్చిన హామీ ఇంకా నెరవేరకపోవడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఆ పాలసీకి కట్టుబడి ఉన్నామని పదే పదే బీజేపీ చెప్పడం, అందుకేనైనా ఈ సభలో రావడం, ఇంకా అది లేనట్టేనా విశాఖలో?
భారతీయ జనతా పార్టీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కట్టుబడి ఉన్నామని ఇంతవరకు ప్రకటించలేదు.
ఉమ్,
ప్రైవేటీకరణను ఆపడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పింది.
ఉమ్.
అంటే ప్లాంట్ మూసివేయకుండా చూడటానికి
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో తమ పాలసీలు మార్చుకోము అని చెప్పలేదా బీజేపీ?
అంతే కదా. అంటే ఇప్పుడు వాళ్ళు అన్నది ఇక్కడ ఉద్యమానికి నున్ను దానికి ఉన్న తేడాదే.
పాలసీ.
వాళ్ళేమో ఫ్యాక్టరీ మూసేస్తారని ప్రచారంలోకి తెచ్చారు,
ఉమ్,
వీళ్ళు ఫ్యాక్టరీ ముయ్యట్లేదని చెప్తున్నారు.
ఉమ్,
మధ్య మార్గంగా ప్రైవేట్ అవుతుంది.
అవును. ఉమ్.
ప్రైవేట్ వద్దనడానికి ఏముంటుంది అక్కడ?
అంటే దాన్నే కదా వాళ్ళు వ్యతిరేకిస్తున్నది.
అదే ఇప్పుడు తర్వాత సెకండ్ ఫేజ్లో ఫస్ట్ అయితే స్టీల్ ప్లాంట్ మూసేయడానికి కుట్ర అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మూసేయడం కాదు, దాన్ని ప్రైవేటీకరిస్తున్నారు, వద్దు అంటున్నారు.
ఉమ్,
మనం లాభం చేకూర్చాం, ఇంకోటికి చేయనీయం, కానీ జీతాలు ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా ప్రైవేట్ అయ్యాక కూడా నీకు ఉద్యోగ భద్రత ఉంటుంది అని హామీ ఇస్తారు సాధారణంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు అది మాట్లాడతారని నేను అనుకోను.
హ్మ్. అహా! నేను అనేది విశాఖలో సభ పెట్టకపోవడానికి ఇదొక మేజర్ రీజన్ అయ్యుంటదా?
దాని తర్వాత పెట్టారు కదా విశాఖలో సభ, రీసెంట్గా కూడా పెట్టారు కదా ఒకటి ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో భారీగా 1,00,000 మంది 2 లక్షల మందిని పోగేసి పెట్టారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అది రోడ్ షో అనుకున్నారు, మేబీ అది ఒరిస్సా ప్రోగ్రాము దానికి క్లాష్ అవుతుందని ఆపారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే మీడియా రాసింది, మీడియానే లేదని చెప్పింది.
హ్మ్.
గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించి క్యాన్సిల్ చేయాల.
హ్మ్.
మీడియా వాళ్ళకి ముందు ఒక ఇది వచ్చేసింది, ఎవరో చెప్పుకున్నది రాసేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఏలూరులో సభ ర్యాలీ అన్నారు, అది కూడా ఇప్పుడు కనబడట్లేదు కదా, ఓన్లీ ఇది ఒక్కటే కన్ఫర్మ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఇదొకటే. హ్మ్. హ్మ్.
ముందు చెప్పడం ఈ 3 అన్నారు, 3 అని బ్రేకింగ్లు వచ్చే తర్వాత.
అన్నారు. హ్మ్. అంటే ఇదయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ తెలంగాణలో 2 రోజుల టూర్ ఉంది మోడీకి.
అవును, యాక్చువల్గా రెండో రోజున ఏలూరులో సభ అను తెలంగాణలో సభ అన్నారు నాగర్ కర్నూలు ముందే వేయడం బ్రేకింగ్లు అయితే.
ఇంకా అటెళ్ళిపోతారు. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఏమి లేవు, ఓన్లీ ఈ సభ ఒక్కటే.
ఆ! ఈ సభ ఒకటే అనేది. అంటే ముగ్గురు కలిసి ఉన్న చోట ప్రకటించిన మేనిఫెస్టో ముగ్గురికి అంగీకారం అని అనుకోవడానికి లేదా? టీడీపీ మేనిఫెస్టో అని అదే అచ్చెన్నాయుడే ప్రకటించారు కదా!
మేనిఫెస్టో అక్కడ ఏం ప్రకటిస్తారని నేను అనుకోను,
స్వయంగా ఆయన అన్నారు కదా! మేనిఫెస్టోని ప్రకటించబోతున్నామని.
చూడాలి అదేంటనేది దాంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఈ వీళ్ళ సూపర్ 6 చెప్తారు, ముగ్గురిదైతే ఇంతవరకు మీటింగ్లు ఏమవలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు జనసేన తెలుగుదేశం మేనిఫెస్టో మీటింగ్లు అంటూ ఇద్దరు చెరో కమిటీలు వేసుకున్నారు, ఎప్పుడో అప్పుడు ఎప్పుడో కూర్చున్నారు.
హ్మ్.
ఇప్పుడే ముందు అభ్యర్థుల సంగతి తేల్చుకుంటున్నారు, ఈ మీటింగ్ గురించి తెచ్చుకున్నారు.
అవును.
మేనిఫెస్టో ఎప్పుడు తయారు చేశారు?
హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ మొన్ననే వచ్చింది.
హ్మ్.
వీళ్ళు అక్కడ ఇంతవరకు అసలు మేనిఫెస్టో గురించి ఆలోచించింది లేదు. వీళ్ళు ఏదో ఒక కమిటీ వేసుకున్నారు, పాకా సత్యనారాయణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఎవరితో వేశారు, ఆయన మన డిబేట్స్కి కూడా వస్తారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఒకటి వేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఒక కమిటీ వేసుకుని వీళ్ళు ఇంకా వీళ్ళ మేనిఫెస్టో ఫైనల్ చేయకుండా ఈ మూడింటిని కలిపి మేనిఫెస్టో ఉండదు కదా, అప్పుడు కామన్ మినిమం ప్రోగ్రామే ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది రేపటి దీంట్లో ఎట్ట సెట్ అయిపోద్ది?
అంటే ఇంతకు మించి ఇంకో భారీ సభ జనసేన, బీజేపీ పెట్టే అవకాశం ఉండదు కదా! వీళ్ళు ముగ్గురితో కలిసి.
విడిగానే చెప్పచ్చు మేనిఫెస్టో. అసలు ఈ సభల్లో అది పెడితే దీని ఇంపాక్ట్ పోతుంది.
హ్మ్. హ్మ్. అంటే ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిడ్యువల్‌గా మేనిఫెస్టో ఎలా ప్రకటిస్తారు?
ఇప్పుడు అదే కదా ప్రాబ్లం, వీళ్ళ ముగ్గురు ఎవరిదాళ్ళు ప్రకటిస్తామంటున్నారు, అది మైనస్ అవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. పవన్ కళ్యాణ్ గురించి లేదంటే పవన్ కళ్యాణ్ ఎంపీగా వస్తారా? ఎమ్మెల్యేగా దిగుతారా అనే దానికి సంబంధించి అన్న మోడీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటదా?
ఆయన ఎందుకు చెప్తాడు, ఈయన చెప్పాలి. కానీ ఇప్పుడు ఆయన నువ్వు ఎంపీగా చెయ్యని ఆయన చెప్పడు, ఎమ్మెల్యేగా చెయ్యని ఆయన చెప్పడు, ఈయన అవ్వాల్సిందే తప్పించి ఆయనకేం సంబంధం అది?
హ్మ్. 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 అంటే మోడీని తీసుకురావడం ఇందులో ఒక హైలైట్ పాయింట్ ఏంటి? ఎందుకు ఆహ్వానించారు? ఉమ్మడిగా పొత్తు పెట్టుకున్నారనే సంకేతం ఒక్కటేనా? కేంద్రం సపోర్ట్ మనకే ఉంది అని ఒక సంకేతం.
అంతే. jagan కి కాదు మాకు సపోర్ట్ ఉంది. అసలు jagan ఏమో వెళ్ళి వాళ్ళ దగ్గర కాళ్ళకి దండం పెడతాడు, మాతో అయితే వచ్చి పక్కన కూర్చుంటాడు మోడీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి నెక్స్ట్ ఇక కేంద్రంతో పనులు కావాలంటే మాతోనే అవుతుంది, మా కూటమికి ఓటేయమని చెప్పి చెప్పడానికి మోడీ కావాలి అక్కడ.
హ్మ్. టీడీపీకి ప్లస్ పాయింట్ అవుతుందా అలాగా? మొన్నటి వరకు విమర్శించిన అదే మోడీని తీసుకొచ్చి ఇప్పుడు మోడీ మాకు సపోర్ట్ ఇస్తున్నారని చెప్పడం.
అది రేపటి ఎన్నికల తర్వాత తెలుసుద్ది. ప్రస్తుతానికి అయితే ప్లస్ అవుతుందని అనుకుంటారు కదా.
రైట్, చూద్దాం మొత్తానికి దద్దరిల్లబోతుందా చిలకలూరుపేట సభ. భారీగా జన సమీకరణతో పాటు, జనసేకరణతో పాటు మోడీ అలాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మహా ఉద్దండులు ఏం చెప్పబోతున్నారు, ప్రజలకి ఎటువంటి సంకేతం ఇచ్చే అవకాశం ఉంది 2024 ఎన్నికల గురించి వేచి చూద్దాం.